అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. samsaaram oka chadharangam, వేటూరి గారి గీత రచన, S P B గారి గానం, చక్రవర్తి గారి అద్భుత సంగీతం. నాలుగు శృతిలో ఉన్నది ఇది. F minor scale, pure minor scale, western మ్యూజిక్లో ఉన్నటువంటి minorscale, చతురస్ర జాతికి చెందినటువంటి నడక. తక్క ధిమ్మి తక్క. ఈ స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. అయితే పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే విషయమే, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జేఓఐఎన్, దాని మీద క్లిక్ చేయండి. రెండు నిమిషాల వీడియో ఉంటుంది, అది చూస్తే మీకు పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు ఏమిటి ఇదంటే, మీరు సభ్యులు అవుతారు ఈ ఛానల్లో జాయిన్ అవ్వడం వల్ల, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్ పొందుతారు, మెంబర్స్ అవుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఛానల్ జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఓకే, చాలా పెద్ద పాట ఇది, ఎనిమిది నిమిషాల పైన ఉంది, ఎనిమిదిన్నర నిమిషాలు, eight and half minutes. So నాకు తెలిసి ఇది ఒకటి రెండు భాగాలు అయితే అవ్వదు, మేబీ మూడు లేకపోతే ఐదు భాగాలు అవుతుంది. చక్కగా ఎంజాయ్ చేయండి, నేర్చుకోండి. సో ఫస్ట్ మనకి ఒక bang అనమాట, ఎఫ్ మైనర్ కార్డుతో ఒక bang వినపడుతుంది. ఆ bang అయిన తర్వాత సారీ ఒకసారి స్కేల్ చూపించేస్తాను. శృతి స్కేల్ మెట్లు.
ద ప మ ద ప మ ద ప అని వస్తుంది. దానికి వెనకాల బేస్, వెనకాల కాదు దాని తర్వాత స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స. చూడండి దాటి యూజ్ చేశారు. ఏ మళ్ళీ bang F minor chord. తర్వాత స ని ప స ని ప స ని బా నీ వన్ నీ టూ పక్క పక్కనే అనగానే మళ్ళీ బేస్ గ గ మ మ ప ప the the ని ని స స రి రి గ గ. ఇక్కడ మీరు ఇందాక చూస్తే ఈ సరిగమ పదని స అలాగే గమ పదని సరిగా చూస్తే కనుక ప్యూర్ న్యాచురల్ మైనర్ స్కేలే కాకుండా melodic minor scale, harmonic minor స్కేల్లో మెట్లు కూడా వాడడం జరిగింది, గమనించాలి మీరు. సో ఇది అయిపోయిన తర్వాత మనకి వీణా సితార్ కాంబినేషన్లో బిట్ అనమాట. ప స స ని నీ టు ప ప ద ప ద పైన గమకం, తర్వాత ఫ్లూట్ పద ప మ గ రి స రి స స స. ఓకే, సో ఇక్కడ దాకా వచ్చాం. వెంటనే మళ్ళీ strings ద ప ఇక్కడ కనబడుతోందా? ఇదే ఇక్కడ కూడా వాయిస్తున్నాను వేరే స్థాయిలో. ఇక్కడ నుంచి బాలుగారు పల్లవి మొదలు పెడతారు. జ జ ప మ ప మ గ రి గ మ గ స. సా మీద చిన్న గమకం. వెంటనే ఆ బిట్టుతో సహా మనకు గుర్తుంటుంది. పగరి స పగరి స పగరి స నాలుగు సార్లు. అంటే అది ఎఫ్ మైనర్ నైన్త్ నోట్స్ అనమాట, ఆ కార్డ్లో నోట్స్ అది వస్తుంది. సింత్ లాంటి ఒక సౌండ్. నెక్స్ట్ మళ్ళీ రెండో లైను స స స స ప మ ప పా పైన గమకం నీ వన్ తోటి.
మగ రి గ మగ స అది మాత్రం సేమే. ఇక్కడ ఏం చేశారంటే strings మీద ఒక రన్ ఇచ్చారు. ఎలా అంటే అది పద ని స రి గ మ ప ద ల ని స రి గ మ ప ద ని బా. సో ఈ స్థాయి పా నుంచి ఈ స్థాయి పా నుంచి ఇక్కడ నీ వన్ వరకు, అంటే రెండు స్థాయిలు దాటి అనమాట ఒక రన్. ఆ నీ పైన వెళ్ళగానే మళ్ళీ బాలుగారు అనుపల్లవి పని నీ ని the the స ని ని నీ ద ని ప. ఆహా దాటు గమనిస్తున్నారా? వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి మైనర్ స్కేల్ అని చెప్పాను. అందువల్ల అక్కడ ప్రిన్సిపల్ ఏంటంటే చెవికి ఇంపుగా ఉన్నంత వరకు ఆ భావం తగ్గట్టుగా ఏ కీ అయినా వాడచ్చు, అంటే ఏ స్వరమైనా వాడచ్చు. అదే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పటిదాకా దావన్ దాటు నీవన్ రీటు అన్నీ వచ్చేసాయి. తర్వాత పద పద దని ని ద ప మగ మగ మ మ ప మ ప అనగానే మళ్ళీ strings మీద ఒక బిట్ రీ స ని ప గ రి గ. మళ్ళీ అనుపల్లవి గ మ ప ప ప మ గ గ రి గ మ మ మ ప మ గ రి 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 గ మ రి మ గ రి స స స. ఆహా రి గ మ రి మ గ, మళ్ళీ ఆ గా మీద గమకం. బాబా బాబా. ఈ వీడియో చివరిలో మళ్ళీ మొత్తం అంతా వాయించడం అవకపోవచ్చు, ఎందుకంటే పాట చాలా లెంగ్తీ సాంగ్ కదా, అందువల్ల ఇక్కడే మీకు వాయించి కూడా చూపించేస్తున్నాను. అట్లా అనమాట. సో ఇప్పుడు పల్లవి అయిపోయింది, అనుపల్లవి అయిపోయింది. ఎస్, ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మధ్య పల్లవి మళ్ళీ లైన్ ఒకసారి పాడతారు కదా పల్లవి లైన్, అక్కడ సంగతి సంగతి అని అనుకోవాలా లేకపోతే ట్యూన్లో మరి చిన్న వేరియేషనా, లేకపోతే సరే what ever it is.
ఇప్పుడు మగ రి గ మగ స మగ రి, ఇందాక రీ వాయించాను పల్లవి లైన్లో కదా, ఇప్పుడు ఆ రీ ఉండదు. మగ గ గ మగ స అన్నారు. రెండుసార్లు అలాగే పాడారు. స స ప మ ప మగ గ గ మగ స అట్లా అనుకోవచ్చు, అంతే.